హాయ్ అండి, ఈ బ్లౌజ్ బ్యాక్ డిజైన్ అనేది చూద్దాం. బ్యాక్ నెక్ చూడండి, ఈజీగా బిగినర్స్ కూడా ఒక్కతో చూస్తే చాలు కటింగ్ స్టిచ్చింగ్ చేసేయగలరు. ఇప్పుడు కటింగ్ని స్టిచ్చింగ్ చూసేద్దాము. పొడవు వచ్చేసి రెడీ పదమూడు కావాలి, ఒక ఇంచి యాడ్ చేసి పద్నాలుగు పెట్టేస్తున్నాను. ఆర్మోల్ వచ్చి ఆరున్నర పెట్టినాను, నెక్కి మూడున్నర పెట్టుకొని డౌన్ పదకొండు పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి నెక్ ఒకటిన్నరకు పెట్టేసి మార్క్ వేసేద్దాం. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ అన్ ఇంచి ఇలా రౌండ్గా వేస్తున్నాను. తర్వాత ఈ మార్క్కి పదకొండు ఇంచీలు పెట్టినాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి త్రికోణ షేప్లో మార్క్ అనేది వేసేస్తున్నాను. చూడండి, ఇలా వేసేసి ఇప్పుడు ఈ మార్క్ ఏం వేసినామో అదే షేప్లో కట్ చేసేద్దాం. కట్ అయిపోయింది. ఇప్పుడు మనం మెయిన్ పీస్ మీద పెట్టి కుట్టేద్దాం. ఇది శారీలో వచ్చిండే బ్లౌజ్ పీసే, ఆ శారీలోదే వర్క్ వచ్చేసింది. ఇలా ఫ్యూజింగ్ కూడా వచ్చింది. అందువలన ఫ్యూజింగ్ అనేది వేయట్లేదు, ఇదే స్టిఫ్నెస్గా ఉంది బ్లౌజ్ క్లాత్, అందువలన నెక్కి ఏమీ ఫ్యూజింగ్ వేయట్లేదు. తిప్పు వేసేస్తున్నాను, చేతి పనితో ఏమీ అవసరం లేకుండా తిప్పు వేసేసేదే. మెయిన్ పీస్ మనకు కనిపించేట్లుగా ఉండాలి సీదాలో, దానిపైన లైనింగ్ పెట్టి రౌండ్గా కుట్టుకొని వచ్చేసి తర్వాత తిప్పి వేసేస్తే మనకి బ్లౌజ్ నెక్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి, పాయింట్ అనేది తిరగాలి, అందువలన థ్రెడ్ వేసేసి తిప్పుకునేటప్పుడు ఆ థ్రెడ్ లాగినామంటే పాయింట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అందువలన ఇలా థ్రెడ్ వేసి ఒక నీడలు నిలుపుకొని తర్వాత ఇలా లాగి ఇంకొక సైడ్ తీసుకోవాలి. అలా తీసుకున్నామనుకో మనం టర్న్ చేసినప్పుడు ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. పాయింట్ మొద్దుగా మోటుగా రాకుండా దప్పంగా సన్నగా పాయింట్ అనేది తిరుగుతుంది, ఫినిషింగ్ నీట్గా. తర్వాత సేమ్ మెథడ్లో ఈ సైడు వేసేద్దాం. ఆ సైడ్ థ్రెడ్ వేసినామే, అలాగే ఈ సైడ్ వేసేసి ఎక్స్ట్రా ఉండేదంతా కట్ చేసి తిప్పి వేసుకొని ఎడ్జ్లో ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఈ మోల్డ్లో బాగా టర్న్ అవుతుంది, సేఫ్ కూడా బాగా తిరుగుతాయి, రింకల్స్ లేకన్నా ముడతలు లేకన్నా. ఇప్పుడు బ్యాక్ హుక్స్ ఇక్కడ ఓపెన్ చేసేద్దాం. ఓపెన్ చేసేసి తిప్పి వేసేసి ఎడ్జ్లో కుట్టు వేద్దాం. ఇప్పుడు చూడండి, ఇదే నేను చెప్పింది, థ్రెడ్ పెట్టి లాగితే చాలు మనకి పాయింట్ అనేది బాగా తిరిగిపోతుంది. ఇప్పుడు ఇలా నెక్ అంతా రౌండ్గా వేసుకొని వచ్చేద్దాం.
నడుము కాడ కూడా ఒక కుట్టు ఇలా. ఇప్పుడు తిప్పి లైనింగ్ మీద మొత్తం రౌండ్గా వేసుకొని వచ్చేద్దాం. ఎక్స్ట్రా అంతా కట్ చేసేసి బ్యాక్ డాట్స్ పట్టేద్దాము. బ్యాక్ డాట్స్ మూడు ఇంచులు రెండున్నర ఇంచి పొడవు అనేది పట్టుకుంటే మనకి చాలును. సేమ్ మెథడ్లో ఇంకొక సైడ్ పీసును తిప్పి కుట్టు వేసేద్దాం. అయిపోయింది. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి, ఉక్స్ పట్టి కాజా పట్టికి లైనింగ్ క్లాత్ వేసి కుట్టేస్తున్నాను. ఇది ఉక్స్ పట్టీకి టాప్ సైడ్లో కుట్టుకొని ఇన్సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఫినిషింగ్ ఇలా చేసుకోవాలి. ఉల్టాలేకి తిప్పుకునేస్తే ఉక్స్ పట్టి అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టీకి కూడా లైనింగ్ కుట్టేద్దాం. ఎందువలన అంటే వర్క్ వచ్చింది వలన లైనింగే వేసి కుడితే మనకి కాజా అనేది నీట్గా కుట్టుకోవచ్చు. వర్క్ మీద కుడుతున్నాం అనుకో వర్క్కి తగులుకుంటుంది ఉక్సు, ఇక్కడ కాజాకి తగులుకుంటుంది. వర్క్కి తగులుకుంటే ఊసిపోతూ ఉంటుంది, డ్యామేజ్ అవుతూ ఉంటుంది బ్లౌజ్. అందువలన లైనింగ్ వేసుకొని ఇలా కాజా అనేది కుట్టుకుంటే వర్క్ ఉండే బ్లౌజులకి ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. దీనికి వచ్చేసి డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ లూఫ్ అనేది కుట్టేద్దాం. లూఫ్ రెడీ చేసేస్తున్నాను. చూడండి, ఎక్కువ పొడవు అనేది లూఫ్ రెడీ చేయలేదు, ఒక ఐదు ఇంచుల పొడవు అనేది చేసినాను లూఫ్. ఈ లూఫ్ ఎక్కువ పొడవు పెట్టినా లూఫ్లు అనేది ఎక్కువ లాంగ్ అయిపోతే డిజైన్ లుక్ అనేది ఇచ్చేలేదు. ఐదు ఇంచులు పెట్టేసినాను, ఒక ఫ్లవర్ లాగా కట్టుకునే నీట్గా కనిపిస్తుంది బ్లౌజ్ అనేది. అందువలన ఐదు ఇంచుల పొడవు లూఫ్ పెట్టేసినాను. ఎక్స్ట్రా క్లాత్ ఉండేదాన్ని ఫ్లవర్ లాగా కుట్టేస్తే చూడండి, నెక్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కట్టి చూసేద్దాం. చూడండి, లాంగ్ లేకుంటే ఫ్లవర్ ఎంత బాగా నీట్గా కనిపిస్తుంది. నెక్ కూడా వెనకాల మనకి దారాలు అనేది పొడవు అయిపోతే నెక్ అనేది నీట్గా కనిపించదు. అందువలన చిన్నగా లూఫ్లు అనేది పొడవు వేసేసి ఫ్లవర్ లాగా కట్టేసినాను. రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్లౌజ్ మొత్తం చూసేద్దాం. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి సెండ్ చేయండి. నచ్చితే మీరు ఒక లైక్ చేసి ఫాలో అయిపోండి. Thank you video చూసినందుకు.